గౌరవనీయులు ప్రియమైన మోటకొండూరు మండల కేంద్రంలోని అదేవిధంగా మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, అదేవిధంగా పత్రికా విలేకరుల మిత్రులకు, మీడియా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా విలేకరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. రేపటి రోజున సాయంకాలం 7:30 గంటల నుండి మన మోటకొండూరు మండలంలోని వర్టూరు గ్రామంలో దళితవాడలో గౌరవనీయులు ప్రభుత్వ విప్ శ్రీ బీర్ల ఐలన్న గారు రేపు పల్లె నిద్ర కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అదేవిధంగా 10వ తేదీన ఉదయం 6:30 గంటల నుండి సుమారుగా మధ్యాహ్నం 12:30 గంటల వరకు కూడా మొత్తం వర్టూరు గ్రామంలో ఉన్న అన్ని సమస్యల మీద కూలంకుషంగా చర్చించి ఆ గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలను తీర్చడానికి హామీ ఇవ్వడానికి వస్తున్నారు. అదేవిధంగా MLA గారితో పాటుగా వివిధ హోదాలో ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు కానీ, పీడీ గారు కానీ, ఎంపీడీఓ గారు కానీ, తహసీల్దార్, మిగతా ప్రభుత్వ శాఖల అందరూ అధికారులు వచ్చేస్తున్నారు. కాబట్టి దయచేసి మండలంలో ఉన్న అందరూ ప్రజలందరూ కూడా ఈ యొక్క పెద్ద కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, అదేవిధంగా మీ మీ గ్రామంలో ఉన్న సమస్యను కూడా మన MLA ఐలన్న గారి దృష్టికి తీసుకొస్తారని తెలియజేస్తూ మీరందరూ కూడా రేపు సాయంకాలం తప్పకుండా వర్టూరు గ్రామానికి విచ్చేయాలని, అదేవిధంగా ఎల్లుండి ఉదయం 8 గంటల నుండి మీరందరూ కూడా పాదయాత్రలో పాల్గొని ఆ యొక్క గ్రామంలో మార్నింగ్ వాక్లో పాల్గొనవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై
బీర్ల గారి నాయకత్వం, బీర్ల ఐలన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, బీర్ల ఐలన్న గారి నాయకత్వం, బీర్ల ఐలన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, వర్ధిల్లాలి, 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 జై కాంగ్రెస్.
తారీఖు నాడు మోటకొండూరు మండలంలోని వర్టూరు గ్రామంలో దళితవాడ పల్లెనిద్రలో భాగంగా మన ఆలేరు MLA ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు విచ్చేస్తున్నారు. ఆ గ్రామంలో గతంలో 2009 సంవత్సరంలో కేసీఆర్ గారు ఉద్యమం ముసుగేసుకొని దళితవాడ నిద్ర అనే పేరుతోటి వర్టూరు గ్రామానికి విచ్చేసి గ్రామంలో ప్రతి దళితునికి ఇల్లు కట్టిస్తాను, ఇంటికో బర్రెలు ఇస్తాను, ఒక్కొక్క కుటుంబానికి 5,000 ఇస్తానని హామీ ఇచ్చి ఆ హామీలు తుంగలో దొక్కి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఏనాడు వెనుక చూసిన దాఖలాలు లేవు. దానిలో భాగంగా అట్టి కార్యక్రమాన్ని మా MLA గారికి వివరించగా ఆ ప్రోగ్రాంకు స్పందించి గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు వర్టూరు గ్రామాన్ని మోసం చేసిండనే ఉద్దేశం మీద ఆ ప్రోగ్రాం మనం తీసుకొని అర్హులైన ప్రతి దళితునికి ఇల్లు ఇద్దాం, ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద పరిష్కారం చేసే దిశగా ఆలోచన చేద్దాం. అట్టి గ్రామానికి బుధవారం నాడు పొద్దున అధికారులందరూ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు, ఎండిఓ గారు అందరూ చేస్తున్నారు. గ్రామంలో నెలకొన్నటువంటి సమస్యల మీద అప్పటికప్పుడు పరిష్కారం చేయాలనే ఉద్దేశం మీద ఈ మోటకొండూరు మండలంలో గల వర్టూరుకు విచ్చేయుచున్నారు. కావున మండలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామశాఖ అధ్యక్షులు కూడా అందరూ హాజరవగలరని చెప్పి మనవి చేస్తున్నాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
బీర్ల ఐలన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
బీర్ల ఐలన్న గారి నాయకత్వం జై కాంగ్రెస్!
వర్ధిల్లాలి. జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బీర్ల ఐలన్న గారి నాయకత్వం బీర్ల ఐలన్న గారి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!